కాబట్టి ఇంకా ఉచిత బస్సు ప్రయాణం ఇంకా అమలు కాలేదు, రేపు మాపు అంటున్నారు. కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో సూపర్ ఫ్లాప్ అయింది. ఇక అప్పులు ఆల్ టైమ్ రికార్డ్. కేవలము పద్నాలుగు నెలల్లో ఒక్క లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది చంద్రబాబు ప్రభుత్వం. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అనే సామెతగా గత ప్రభుత్వాన్ని అప్పులు ఎక్కువ చేస్తానని చెప్పి విమర్శించి అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తూ ఉంది చంద్రబాబు ప్రభుత్వం. ఇక బాదుడే కార్యక్రమం, కేవలం విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు అదనపు భారం మోపడం జరిగింది. ఇక రైతులు దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. అది మామిడి కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ, చీనీ కానీ, పసుపు కానీ ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, కొనే నాథుడే లేడు. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి, ఆచరణలో మాత్రం ఏమి అమలు కావడం లేదు. దీనికి తోడు గోరు చుట్టు మీద రోకటి పొట్టుల ఎరువుల ధరలు అమాంతంగా పెరిగినాయి. ఒక్కొక్క బస్తా మీద యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు పెరిగాయి. యూరియా కొరత, రైతులకు ఎక్కువ కోరుకునేది యూరియా, అది కొరతగా ఉంది. పంటల బీమా సక్రమంగా అమలు కావడం లేదు. కాబట్టి రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటున్నాడు, కానీ డబుల్ ఇంజన్ ట్రబుల్ ఇంజన్గా మారిపోయింది. ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది కేంద్ర ప్రభుత్వం. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ప్రస్తావన లేదు, దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు. కాబట్టి విభజన చట్టంలో పేర్కొన్న ఏ అంశ అనేక అంశాలు ఇంతవరకు అమలు కాలేదు. చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి మోడీ ప్రభుత్వం మనుగడ సాగిస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో కూడా సాధించలేని పరిస్థితుల్లో ఉంది. ఈ నేపథ్యంలో సుపరిపాలన అంట. అసలు సుపరిపాలన అనే పదానికి అర్థం తెలియదు అటు వైకాపాకు ఇటు టీడీపీకి. సుపరిపాలన అనేది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి మళ్ళా రాష్ట్రంలో సుపరిపాలన రావాలంటే, ఇందిరమ్మ రాజ్యం రావాలంటే, ఇంటింటా సౌభాగ్యం వెళ్ళి విరియాలంటే మళ్ళీ రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ఒకసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించవలసిందిగా.
ఇస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిసారి.
ఎంటైర్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఫస్ట్ టైం ఇస్తూ ఉన్నాం. తిరుపతిలో ఉండే గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్కి మాత్రమే దీన్ని పరిమితం చేశాము. ఈ నైన్త్ క్లాస్ దీంట్లో హయ్యెస్ట్ మార్క్స్ ఏ స్కూల్స్ కన్నా రానిలేండి, తిరుపతిలో ఉండే అన్ని స్కూల్స్లో హయ్యెస్ట్ మార్క్ వచ్చి ఉండే వాళ్ళకు బాయ్స్కు మూడు ప్రైజులు, గర్ల్స్కు మూడు ప్రైజులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఫస్ట్ ప్రైజ్గా క్యాష్ ప్రైజ్ మూడు వేల నూట పదహారులు, సెకండ్ ప్రైజ్ రెండు వేల నూట పదహారులు, థర్డ్ ప్రైజు వెయ్యి నూట పదహారు. సో బాయ్స్కి కూడా మూడు, గర్ల్స్కి కూడా మూడు. సో తిరుపతిలో ఉండే గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్కు పరిమితం చేయడం జరిగింది. ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుంది అని. సరే, మిగతా స్కూల్స్ వాళ్ళందరూ కూడా కష్టపడి వాళ్ళ స్కూల్లో టాపర్గా ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళు అన్ని స్కూల్స్లో కూడా నైన్త్ క్లాసులో హైయెస్ట్ మార్క్ వచ్చి ఉండే వాళ్లకు ఒక ప్రైజ్ ఇస్తామని అనుకున్నాం. అది కన్సలేషన్ ప్రైజ్గా అది ఐదు వందల పదహారు అనుకున్నాము, బహుశా అది వెయ్యి నూట పదహారుగా మార్చడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. ఇది మెయిన్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిట్రా అంటే విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిదాయకమైన పోటీతత్వం రావాలి. మీకు అందరికీ తెలిసిందే స్పర్ధయా విద్య అని. స్పర్ధ, కాంపిటీషన్ ఉంటేనే విద్యలో విద్యార్థులు పైకి వస్తారు. అదే మెయిన్ థింగ్ ఏమిటంటే మన స్కూల్లో ఒక అబ్బాయికి అమ్మాయికి మంచి మార్కులు నైన్త్ క్లాస్లో వచ్చింది కాబట్టి ఒక ప్రైజ్ వచ్చింది, క్యాష్ ప్రైజ్ వచ్చింది అనే దృష్టితో మిగతా అన్ని విద్యార్థులు కూడా ఆ కాంపిటేటివ్ స్పిరిట్ రావాలా అనే ఒక దృష్టితో ఈ సంవత్సరము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దాంట్లో ఈ సంవత్సరంలోనే మనం యోగాంధ్ర అనే ఒక పెద్ద కాన్సెప్ట్ తీసుకొని, మీకు అందరికీ తెలుసు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం ఎట్లా చేశామో అదే మాదిరి ఆంధ్రప్రదేశ్ను కూడా ధ్యానాంధ్రప్రదేశ్ అంటే యోగము ఇట్లా ధ్యానము రెండు మనకు మన ప్రజలకు పిల్లలకు ఒక అవకాశంగా ఉంటుందనే నిర్ణయంతో ఈ క్యాష్ ప్రైజ్ తీసుకున్నాము. రేపు అరవిందో సొసైటీ క్యాంపస్లో ఈ విద్యార్థులకు first, second, third consolation prizes సుమారు పదిహేడు స్కూల్ స్టూడెంట్స్ విద్యార్థులకు క్యాష్ ప్రైజ్ ఫస్ట్ టైం మా మూమెంట్లో ఈ ముప్పై రెండు సంవత్సరాల ఆధ్యాత్మిక తిరుపతి సొసైటీ చరిత్రలో ఇప్పుడు క్యాష్గా ఇవ్వాల, హెల్ప్ చేశామంతే. ఇది ఒక మోటివేషన్గా మేము తీసుకున్నాము. ప్రతి స్కూల్లో కూడా ఒక కాంపిటేటివ్ స్పిరిట్ వస్తే అరే మనం కష్టపడి చదివితే మనకు ఒక క్యాష్ ప్రైజ్ వస్తుంది, జీవితంలో అదొక మంచి అవకాశం. దానికి Tirupati district education officer K V N Kumar గారిని పిలిచాము, ఎందుకంటే ఎడ్యుకేషనల్ ఆస్పెక్ట్ కాబట్టి. డిప్యూటీ ఈఓ బాలాజీ గారు, ఆయన తిరుపతి డివిజన్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్. అదే మాదిరి బాలరెడ్డి గారు డిఎస్పి గారు కూడా వస్తారు. వీళ్ళందరూ కూడా అరవిందో సొసైటీలో రేపు ఉదయం నైన్ థర్టీకి ఈ క్యాష్ అవార్డు ఫంక్షన్ ఉంటుంది.
ఈ విషయాలు ప్రజలకు కూడా తెలిస్తే ఒక మోటివేషన్ ఉంటుంది, స్ఫూర్తిదాయకం ఉంటుంది, పోటీతత్వం వస్తుంది అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసినాము. ఇన్ని సంవత్సరాలుగా మీరు తిరుపతి సొసైటీ వారికి ఎంత హెల్ప్ చేశారో ఈ విషయంలో కూడా దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే మీ పిల్లలు ఎక్కడన్నా ఏ స్కూల్లోనే చదువుతూనే ఉంటారు, ఒక మోటివేషన్ వస్తుంది. క్యాష్ ప్రైజు కొంచెం హయ్యెస్ట్ బాగా చదివే వాళ్ళకు కూడా కొంచెం ఫైనాన్షియల్ ఆస్పెక్ట్. నిన్ననే మా కమిటీ వాళ్ళు ఒక ట్రస్ట్ పెడితే బాగుంటుంది సార్ అన్నారు, ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని. అది కూడా నెక్స్ట్ రూపకల్పన చేస్తే మీకు చెప్తాము. సో దయచేసి మీరందరూ కూడా రేపు వీలైతే అరవిందో సొసైటీకి వచ్చినారంటే మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ అయ్యి ఆ విద్యార్థులకు ఒక మోటివేషన్గా ఉంటుందని ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియాలి. ఇప్పుడు స్కూల్స్కి అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇచ్చేసాము. అందరూ కూడా వాళ్ళ పేరెంట్స్, పిల్లలు they will come. అదొక పిల్లోడికి ఒక మోటివేషన్, అరే మనకు క్యాష్ ప్రైజ్ వచ్చింది, ఒక మూడు వేల రూపాయలు ఒక ప్రైజ్గా వచ్చిందంటే ఆ సంవత్సరం అంతా వాడికి ఒక ధైర్యంగా చదవగలుగుతాడు, వేరే వాళ్ళకు ఒక స్ఫూర్తి ఉంటుంది అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసినాము. చాలా సంతోషం. ఇవాళ ప్రెస్ వాళ్ళని.
చూస్తుంటారు. అంటే చాలా మంది కిడ్నీలు, లివర్లు పాడైపోయి ఎంతో మంది చనిపోయారు. గతంలో కూడా మీరు ఇదే విషయాన్ని కూడా ప్రస్తావించారు. అంటే ఇప్పటికీ సమర్థించుకుంటున్నారు, అసలు లెక్కర్లో ఏం జరగలేదనే వైసీపీ నేతలు. ఇది ఎంత కరెక్ట్ సార్?
ఇది మద్యం కుంభకోణం అనేది సూర్యుడు తూర్పున ఉదయించేది ఎంతటి నగ్న సత్యమో ఇది కూడా అంత నగ్న సత్యం. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి వన్ ఫిఫ్టీ పర్సెంట్ మద్యం కుంభకోణం జరిగింది. సరే, మద్యం ఓవరాల్గా మద్యమే త్రాగుడే ఒక వ్యసనం, దాంట్లో నకిలీ కల్తీది మరింత దుర్మార్గం. కాబట్టి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ మద్యం కుంభకోణం జరిగింది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఏమంటే దొరికితే దొంగలు, దొరుకుంటే దొరలు. దానికి ఎస్టాబ్లిష్ చేస్తే పకడ్బందీగా జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. సిట్ దర్యాప్తు కానీ ఈడీ దర్యాప్తు కానీ పకడ్బందీగా జరుగుతుంది. ఇప్పటికి అరెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెంట్ వ్యక్తులే, మిథున్ రెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, లేదా కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి. కాబట్టి నెక్స్ట్ స్టెప్ బహుశా జగన్మోహన్ రెడ్డి అనుకుంటాను. ఖచ్చితంగా సరే, రేపు కోర్టులో కేసు నిలుస్తుందా నిలుస్తుందా అది వేరు, కానీ ఖచ్చితంగా అరెస్ట్ కావడం తప్పదు, రిమాండ్కి పంపడం తప్పదు. దాని తర్వాత బెయిల్ రావచ్చు, తర్వాత కేసు నడుస్తుంది. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ కుంభకోణం జరిగి ఉంటుంది, ఎస్టాబ్లిష్ చేయడంలో ఉంది.
అంటే అక్రమ కేసు పెట్టారు తన కుమారుడి పైనని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముసలి కన్నీరు పెడుతున్నారు.
ముందుగా వచ్చేసి ఆ పార్టీ వాళ్ళు కానీ, ఇంకా ప్రత్యేకించి తండ్రి కానీ మా కొడుకు చేశాడని చెప్పి చెప్పలేడు కదా.
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి సమర్థించుకోవడం ఏ విధంగా చూస్తారు దాన్ని?
అది ఆయన మనస్తత్వమే అట్టాడిది. దానికి తోడు ఇంకా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి నా హయామో జరిగింది, నేను కూడా చేశానని చెప్పలేడు కదా. ముందుగానే మనస్తత్వమే అట్టాడిది ఆయనది, దానికి తోడు చెప్పుకోలేడు కదా.
అంటే పులివెందుల్లో ఏ విధంగా ఉందనుకుంటున్నారు సార్ ఇప్పుడు రాజకీయం, ఆయన చేస్తున్న అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు?
ఇప్పుడు పుట్టినరోజు పులివెందుల్లో ఆయనకంటూ పెద్దగా లేదు. సేపు రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, ఆ రాజారెడ్డి ఆ యొక్క చారిష్మాతోనే జరిగింది. కానీ రాజారెడ్డి భయము, రాజశేఖర రెడ్డి క్రేజు, వివేకానంద రెడ్డి అందుబాటు, ఆ మూడు కలిసి పులివెందులను ఆ కుటుంబానికి కంచుకోటగా చేసే అంతే తప్ప దాంట్లో అప్పుడు ఈయన పాత్ర లేదు, ఇప్పుడు ఈయన పాత్ర లేదు. ఈయనకు అటు పెద్ద సానుభూతి లేదు, అటు పూర్తి వ్యతిరేకత లేదు. అది అంతే తప్పనొచ్చేసి ఈయనంటూ ఏమి లేదు ఆ నియోజకవర్గంలో.
మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, ఈసారి రప్ప రప్ప అని తలలు నరకతానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏం వాళ్ళిద్దరేనా ఉండేది రాష్ట్రంలో? ఆ రెండు పార్టీలేనా? కాంగ్రెస్ ఉంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో యాభై రెండు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పాలించింది, ఇరవై ఒక్క సంవత్సరాల పాటు టీడీపీ, ఐదేళ్ళు జగన్. మొత్తం పదహారు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే తొమ్మిది సార్లు కాంగ్రెస్ గెలిచింది, ఆరు సార్లు టీడీపీ, ఒకసారి వైకాపా. ఇద్దరి చూశారు ఇంకా. కాబట్టి ప్రజలు ఏమైనా కాంగ్రెస్ మేలు, ముసలోడైనా బసిరెడ్డి మేలు, ఇది అందరి పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ రావాలనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఏగిలి మార్చి ఆ రెండు పంటలు కాకుండా మూడో పంట కాంగ్రెస్ని గెలిపిస్తారు.
అంటే ప్రతిపక్షం కూడా లేని వైసీపీ అరాచకాలు ఇప్పటికీ సృష్టించడాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే వాళ్ళ నేచర్ అది వచ్చేసి కావాల్సినంత అవినీతి సొమ్ము ఉంది, కావాల్సినంత ఇప్పుడంతా జన సమీకరణ, బల ప్రదర్శన ఇవన్నీ డబ్బులతో కూడినట్టు. అవినీతి సొమ్ము అటు మద్యం కుంభకోణం, ల్యాండ్, శాండు, వైను, మైను, ఎర్రచందనం, ఎర్రమట్టి, సబ్సిడీ బియ్యం. కాబట్టి మొత్తము ఏ కోణంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అవినీతి సొమ్ము దాచి ఆ డబ్బుతో ఎక్కువ ఉంది కాబట్టి ఈ జన సమీకరణ, బల ప్రదర్శన చేస్తున్నారు. అది వాపు మాత్రమే, బలుపు కాదు. ఎన్నికలకు ముందు కూడా సిద్ధం సభలకు ఇలానే జన సమీకరణ చేసి బ్రహ్మాండంగా ఏదో ఉందని చూపించారు. కానీ ఏమైంది? పదకొండు సీట్లకు పరిమితమైంది. రేపు జరగబోయేది అంతే.
అంటే ప్రజా సమస్యలపై పోరాటం చేయకుండా మాటకు ముందు బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు సార్ జగన్.
అంతే. ఆయన సటిల్ సర్వీస్ తాడేపల్లికి, బెంగళూరు వైట్ ఫీల్డ్కు సటిల్ సర్వీసు. ఎప్పుడన్నా వచ్చేసి టైం ఉంటే జైళ్ళల్లో ఉండే బ్యాచ్లను వచ్చేసి పరామర్శిస్తూ ఉంటాడు, జైలు బ్యాచ్ అంతే ఆయన కార్యక్రమం. ఇంకా అప్పుడప్పుడు లేదనకుండా ఏదో ఇష్యూ మీద అట్లా పోయి కల్పించేస్తాడు. ఆ పోయేటప్పుడు దానికి ఆ అవినీతి సొమ్మును ఖర్చు పెట్టి జన సమీకరణ చేసి బలపరిచయం చేసి చూడు నాకు ఇంతమంది జనం ఉన్నారని ఆ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అనేది వాపు మాత్రమే, బలుపు కాదు.
మీరు రోజా అలాంటి వ్యక్తులను చూస్తుంటారు, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటుంది, ఏకవచనంతో మాట్లాడడము, రకరకాలుగా జుగుప్సాకరంగా చెవులు మూసుకునే విధంగా విక్లీ చేష్టలు, వింత చేష్టలు అన్నీ చూస్తుంటారు. అంటే రాజకీయాల్లో అలాంటి విమర్శలు అవసరం అంటారా?
అవసరం లేదు. ఇప్పుడు మనము అనేక మంది ముఖ్యమంత్రులు చూసాము. జ్యోతిబాసు ఎన్నాళ్ళు పరిపాలించారు, నిన్నగాక మొన్నటి నవీన్ పట్నాయక్ ఒరిస్సా. వీళ్ళందరూ అంతకుముందు మన ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి కానుంటి ముఖ్యమంత్రులందరూ ఇలాగే వచ్చేసి వాళ్ళు పరుష పదజాలము ఇవన్నీ వాడేవాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారా? అన్ని రోజులు ఉన్నారా? కాబట్టి రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సింది మన పూర్వీకుల నుండి, మన పెద్దల నుండి నేర్చుకోవాల్సినట్టు ఉన్నాయి. వీళ్ళందరూ వచ్చేసి మంచి సాంప్రదాయబద్ధంగా రాజకీయాలు చేసి అనేక సంవత్సరాలు రాజకీయాలు ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం.
అంటే మహిళగా ఉండి ఆ విధంగా మాట్లాడేంత కరెక్ట్?
ఆవిడకే వదిలిపెడదాం.
Okay okay.
Thank you sir.